రెండవసారి శాసనసభకు అసెంబ్లీకి పంపించడం జరిగింది మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అప్పుడు ఫస్ట్ టైం గెలిచినప్పుడే దీనికి ఏడు లక్షలు మళ్ళీ నన్ను రెండు లక్షలు ఎమ్మెల్యే గారి సహకారంతో తొమ్మిది లక్షలతోటి ఈ యొక్క నిర్మాణానికి పూర్తిగా సహకరించడం జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా ఈ గ్రామానికి కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇంకా ముందు కూడా మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా తప్పకుండా మేమందరం మా డెపిటీసీ గారు ఇక్కడ ఉన్న సర్పంచ్ ఎంపీటీసీ మరి ఉద్యమ నాయకులు చాలామంది ఉన్నారు అందరినీ కూడా కలుపుకొని ఏ అభివృద్ధి అయినా కూడా అర్పల్లి గ్రామానికి అందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మీరు అందరూ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏమేమి పథకాలు వచ్చినాయో ప్రజలందరూ కూడా గమనించారు అనుభవించారు కాబట్టి ఇప్పుడు అమలు అని చెప్పేసి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎప్పటికప్పుడు మరి రైతులకు ఇబ్బంది కావద్దని చెప్పేసి కేసీఆర్ గారు ముందే రైతు రైతుబంధు వస్తుంది ఇలా వేసినాం మళ్ళీ ఎదురు చూస్తున్నాం రైతు బంధు రాకపోయి మరి పెట్టుబడి లేని వాళ్ళైతే ఏం చేసేవాళ్ళంటే రైతు బంధు వస్తే అంత ఇంత పెట్టుబడి పెట్టుకోవాలి ఇప్పుడు పెట్టుబడి లేకపోయి రుణమాఫీ లేకపోయి నీళ్లు లేకపోయి కొన్ని ఎండిపోతున్నాయి భూగర్భ జలాలు చెరువులన్నీ కూడా నీటి మట్టం తగ్గిపోతుంది కానీ పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ఆశీస్లతో సంజయ్ అన్నగారు ఎక్కడ కూడా నీళ్లు ఒక మడి కూడా ఎండిపోకుండా అది చేయడం జరిగింది అదంతా కూడా మీరు అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా గమనించుకోవాలి దేనికైనా కూడా ఎమ్మెల్యే సంజయ్ అన్న పాటు పాటు మేమందరం కూడా ఎంతో మంది చెప్పేసి తెలియజేస్తూ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అంటే మనం ఆదిదేవుడిగా భావిస్తాం ఎవలమైన కానీ తిరుపతి దానికి చాలా మంది వెళ్ళి రావడం ఒక్కొక్కరికొక ఆచారం అట్లనే మన హర్షపల్లి గ్రామంలో మీరు అందరూ కూడా రాజకీయాలు రాజకీయాలే అభివృద్ధి అని చెప్పి చాలా గొప్పగా కలిసి ఉంటారు ఇక్కడ వివిధ మతస్తులు కూడా ఉన్నారు పెద్ద ఎత్తున క్రైస్తవులు ఉన్నారు అమ్మదీవులు ఉన్నారు హిందువులు దాదాపు ఎనభై శాతం డెబ్బై శాతం ఉంటారు మరి అక్కడ మల్లికార్జున స్వామి ఆలయం కావచ్చు ఇయాల వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు రేణుకామ్మ ఎల్లమ్మ గుడి కావచ్చు తమ్ముడు వాళ్ళ ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం రజక సంఘం అప్పుడు ఇట్లా చర్చిలలో మజిద్ దగ్గరికి చాలా చోట్ల కూడా మనం వెళ్ళడం ఇంతకుముందు నర్సిహాపుల్లో ఎప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అత్యధిక సంవత్సరాలు పాలించింది దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే టీఆర్ఎస్ పార్టీ పాలించింది తొమ్మిదిన్నర సంవత్సరాలు మధ్యలో ఒక పదిహేడు ఏళ్ళు తెలుగుదేశం పాలించింది ఇక మిగతాదంతా కూడా యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పాలించింది వాళ్ళు చేసేది వాళ్ళు చేసినారు ఇప్పుడు మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కొన్ని కార్యక్రమాలు జరిగినాయి కేసీఆర్ గారి నేతృత్వంలో కొంచెం ఒకటి మాత్రం రైతన్నల రాజ్యం ఇది అర్పపల్లి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా చెరువు ఉంటుంది ఊరు ఉంటుంది అనే ఊరోపు నానుడు ఏదో నేను పట్టించింది కాదు ఆ చెరువులో సరే నీళ్ళు లేక పంటలు రాక తక్కలపల్లి పెళ్లి గ్రామాల రైతులు ఒకళ్ళొకలు దుర్భాషలు ఆడుకుంటున్నారు మాటలు అనుకుంటున్నారు ఇబ్బంది పడుతున్నారు నీళ్ళకనే సందర్భంలో పేపర్ గుడిచుకోలే పెద్దగా వెంటనే ఒక ఐదు లక్షలు మంజూరు చేయించి ఓ గుత్తదారుని పట్టుకొని మిత్రుడు వైసంపీ సురేందర్ గారు వచ్చారు తిరుపతి రెడ్డి వచ్చాడు ఇంకొక రెడ్డి సాబ్బ వచ్చిండ్రుడు నేను వచ్చిన ఇన్ఫార్మ్ చేశాను కానీ టైంకు ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ అతి కష్టం మీద దొరక వ్యక్తం చేస్తుంది నాకు కొన్ని కారణాలు నేను చెప్పదలుచుకోలేదు సో తీసుకొచ్చి ఆయనతో ఓరేలా ఇస్తాం ఇవాళ చెరువులేండి మళ్ళీ ఇక వేసినాక అంతమంది ఒక కరువు పోయిన రెండేళ్ళు అవును మన రెండు షర్లు తర్వాత దెబ్బ దెబ్బతిన్నాయి తవ్వ దెబ్బ దెబ్బతిన్నది మొత్తటి దెబ్బ తినది రమణ గారు నేను వచ్చి చూసినాం పదిహేను లక్షల పైన మంజూరు చేయించినాం పార్టీకి చేసినాం అక్కడ ఒక అలవాటు కట్టాలి రైతులకు ఇబ్బంది అయింది నాకు బాగా గుర్తున్నది అవి ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చినాం మొన్న నీళ్ళ మంత్రి గారిని కూడా పోయి కలిసేసినాం ఎక్కడ పార్టీలు ఎవరైనా ప్రభుత్వంలో మీ సహకారంతో కూడా గెలిచినా నీళ్ళ మంత్రి గారిని నేను రమణ గారు పోయి కలిసినాం తప్పకుండా ఆ రంగంలో కూడా మేము చేస్తాం మిగతా పనులు కూడా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా ఒక చిన్న విషయం మీకు మనవి చేసుకుంటా ఉన్నా ఇవాళ ఎట్లయితే మనకు ఆనాడు కరువు ఉండే పోయిన రెండేండ్లు ఏడు నెలలో ఊహించని మాటలు వాడి మన చెరువు ఘట్టం తెగిపోయినంత పని అయింది దిగినాయి ఈ ఒక ఘట్ట కాళేశ్వరం కూడా దెబ్బది దాన్ని ఇంజనీరిగా ఉన్న తప్పు ఉంటే చర్య తీసుకోవాలి కానీ జల్దీ మరమ్మతి చేస్తే మనకు నీళ్లు చివరి దానికి అందుతాయి లేకపోతే అటు వరద ఒక వెళ్ళి తీసుకపోయి తీసుకుపోతున్నారు ఓ పక్క వెళ్ళి వరద ఒక పట్టించిన అంతర్గావ కూడా నీళ్ళు ఇస్తలేదు మీ ఊళ్ళో యాదవ్లకు రెడ్లకు దళితులకు మా సర్పంచ్ అమ్మకు అంతా చుట్టాలే బాధపడుతున్నాం ఇవాళ నేను ఈ సందర్భంలో చేసే చెప్తూ ముఖ్యంగా కాళేశ్వరం అనేది ఉంటే పోయిన నాలుగేళ్ళకి వెళ్ళి నీళ్ళు అక్కడి నుంచి కిందికి తీసుకుపోయింది ఎస్ఆర్ఎస్పి మనకి సరిపోయింది నాడు ఎండాకాలం మొన్న నీళ్ళు నింపుకున్నాం అట్లా నింపుకునే పరిస్థితి ఉండేటట్టు కనబడతలేదు నీళ్ళు అయిపోతా ఉన్నాయి అయిపోతూ ఉన్నాయి నీళ్ళు ఈ టైంకు గన్ని నీళ్ళు అయిపోలే వర్షాలు పడి కాబట్టి తప్పకుండా నేను మీ పక్షాన అడుగుతాం మొన్న కూడా అడిగినాం అడుగుతాం ఈ అభివృద్ధిలో ఇంతకుముందు తమ్ముడు చెప్పారు ఇప్పుడు బోర్వెల్ కావాలన్నారు బొమ్మగారి గుడికాడ ఇంకా ఇక్కడ కూడా లేదన్నారు తప్పకుండా మా వంతుగా చేస్తాం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్ వేసి పాడేయండి మనం ఒక రోడ్ వేసినాం ఈ రోడ్ అంతా మొన్ననే చేసాం మళ్ళీ ఒక రోడ్డు మాత్రం ఊర్లోకి వెళ్ళేసేది టెండర్ కూడా అయితే మిగిలిపోయినది ఆ పనులు కూడా పూర్తి చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు